హాయ్ అండి అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. సెప్టెంబర్ 17న విశ్వకర్మ జయంతి చేస్తారు. ప్రతి ఇయర్ మా ఊర్లోనే ఉంటాము. ఈసారి అయితే మాత్రం అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాము. అక్కడే విశ్వకర్మ జయంతి పూజకు కూడా వెళ్ళాము. ఆ పూజలో కూర్చునే అవకాశం కూడా వచ్చింది. పూజకి అన్నీ రెడీ చేస్తున్నాము. నేనైతే పెద్దగా ఏం రెడీ చేయలేదు, ముగ్గులు వేసాం అక్కడ అంతే. అన్ని పంతులు గారే రెడీ చేశారు. పూజలోకి పసుపు గణపతిని రెడీ చేస్తున్నారు. ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ గణపతి పూజ చేయాలి కదా, అందుకని చెప్పి రెడీ చేస్తున్నారు. ఈ పూజ ప్రారంభం చేయడానికి మా ఏరియా ఎమ్మెల్యే గారితో పూజ మొదలుపెట్టారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్న నూతిభిः సీదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజనీవతి ధీనామవిత్రియవతు ఆనో దివో బృహ హవం దేవీ దుదుషానా ఘృతాచీ జగ్మాన్నవాచముషతి శృణోతు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
లే లే.
పుష్పావతీ ప్రసూవతి ఫలనీరఫలావుత అస్మాయ వసతత్వరీర్వీరుసః పార ఇష్ణవః.
ఓం సాధ్యమేకార్థ సంయుతం మహిళా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే రాజమానకార్భోరాజ్యోతిర్నమోస్తుతే. దీపరాజాయ నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి. శతమానం భవతి శతాయ ప్రజేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసుః పరేణ నాకున్నిహితం గుహాయాం బిభ్రాదదే తద్యతయో విసంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాసయోగాద్యతయः శుద్ధసత్వాः ते బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే దహ్రం విపాపం పరమే స్మ భూతం యత్పుండరీకం పురమధ్య.
రాములవారి గుడి కూడా ఉంది. ఆ గుడి దగ్గరలోనే బ్రహ్మంగారి పూజ కూడా చేశాము. ఫస్ట్ ఇక్కడ కూడా దీపారాధన చేస్తున్నాము రాములవారి గుడిలో. రాములవారి గుడిలో దీపారాధన అయిపోయిన తర్వాత బ్రహ్మంగారి పూజ కూడా మొదలు పెడుతున్నారు.
పిలవరండి. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీమతి శ్రీనామ విత్రయవతు. గురు బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నోరేరిజో మా పరాగాః ఏన సపత్నాపతే భవంత్రింద్రాగ్నిభ్యో బాధామహేతాన్ వసవో రుద్రాదిత్యా ఉపరిస్పృతం నో గ్రంథే సర్వాన్ సమంద్రమముదో హవామహే యజ్ఞం విహవేదిశస్వాస్య కుర్మో హరి ఓ మేదినం. కుడికాలు ముందు పెట్టి కూర్చోండి. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేశమూర్జం దుహానాధీనర్వాగస్మానుపతిష్ఠతైతు అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. మీ దగ్గరున్న తాంబూలాలు వినాయక అటుపక్కటి ఇటుపక్కటి పెట్టండి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో ముంచంద్రగుంహసః ఫలం మనోర్ధఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ అతః శాంతిం ప్రయచ్చ మే. పాదాలకల్పోక్తం పూర్తికపుణ్యఫలప్రాప్తిరస్తు. ఈ వాటర్ గ్లాసులు తీసుకుని మీ దగ్గర పెట్టుకుని వాటర్ గ్లాసులు తీసుకుని ఆ తమలపాకుతో మీ శిరస్సు మీద నీళ్ళు చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరే పుండరీకాక్షో స్వాహయాభ్యంతర శుచి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆ తమలపాకు తీసుకోండి. పుండరీకాక్షాయ నమః. ఆచమ్య.
బలం ఇచ్చేసి
మూడు సార్లు నీళ్ళు లోపలికి తీసుకోండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మళ్ళీ నీళ్ళు విడిచిపెట్టండి. గోవిందాయ నమః. తర్వాత మీ ఆడవారికి పోయండి. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. వాళ్ళకి ఇచ్చేయండి. రెండు అక్షతలు తీసుకొని కళ్ళకద్దుకొని వినాయకుడి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. యస్య నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జగస్తేషాం కుతస్తేషాం పరాభవః येషాం దేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అక్షతలు తీసుకొని పూజ చేస్తూ ఉండండి వినాయకుడి మీద. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శ్రీపురందరాభ్యా నమః, అరుందేవశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః, బ్రాహ్మణేభ్యో నమో నమః, సభాపతిభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. అక్షతలు మొత్తాన్ని వేసేయండి. అక్షతలు ఎంత తక్కువ వాడితే అంత మంచిది. రెండు అక్షతలు తీసుకొని మీ ఆడవారి ఎడమ వైపు నుంచి వెనక్కి వేసేయండి. ఉత్తిష్ట వాసన చూసి మీ ఆడవారి ఎడమ వైపు నుంచి వెనక్కి వేసేయండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారగాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. వాసన చూడండి, మీరు వాసన చూడండి. ఈవిడ ఎడమ వైపు వేసేయండి. ఇటు పక్క ఈవిడ ఎడమ వైపు. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారగాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం వాపనాశనం ప్రాణాయామమిదం ప్రోక్తం పరికల్పితం. నమస్కారం చేసుకుని మమ అనుకోండి. యజమానసుపాదలక్ష్య ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పదార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యప్రదేశే అంతర్వేదపుణ్యక్షేత్రే భీమమండలే సాలగ్రామ హరివిశ్వేశ్వరమస్తు దేవతా బ్రాహ్మణ హరిహర గురుశరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది సంవత్సరాణాం మధ్యే మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్భ్యాం వాసరః వాసరస్తు.
భృగువాసరే శుభనక్షత్రే సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః. మీ గోత్రం చెప్పండి. స్థానిక బ్రహ్మర్షి గోత్రోద్భవస్య కోటీశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లక్ష్మీ నామధేయస్య దంపత్యోః ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం చెప్పండి. యశోద ఆచార్య నామధేయ యశోధర్ నామధేయస్య యశోధర్ ఆచార్య రెండు కలిపి చెప్పండి. యశోధర్ ఆచార్య నామధేయస్య అంతేనండి. సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం సనాతన గోత్రోద్భవస్య సనాతన బ్రహ్మశ్రీ గోత్రోద్భవస్య మల్లాచానామధేయస్య ధర్మపత్ని సత్యవతి నామధేయస్య నాగగోపీ నామధేయస్య అంతేనండి. సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం స్థానిక గోత్రోద్భవస్య వీరభద్రాచార్య నామధేయస్య మమతా నామధేయస్య పూజితా సాయి దుర్గా నామధేయస్య ఊహార్షిత నామధేయస్య అంతేనండి. సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం అందరూ రెండు అక్షతలు తీసుకోండి. చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత మనోరథ ఫల సిద్ధ్యర్థం మమ గృహేషు ధనకనక వస్తువాహన అభివృద్ధ్యర్థం మమ వ్యాపార అభివృద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజా సమయే శ్రీ వాస్తుపురుష మండపారాధన సహిత అంకురార్పణ సహిత పంచప్రాకాది అభిషేకాది సహిత మహాగణాధిపతి హోమ సమయే మహాగణాధిపతి విశ్వకర్మ పూజా సమయే సహిత శ్రీ మహాగణాధిపతి పూజార్థం స్వస్తి పుణ్యాహ వాచన సహిత ఆదౌ స్వస్తి పుణ్యాహ వచన సహిత ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. ఆడవారి అక్షతలు మగవారికి ఇచ్చేయండి. ఆయన చేతిలో నీళ్ళు పోయండి, మీరు కింద విడిచిపెట్టేయండి. శ్రీ మహాగణాధిపతి పూజాం కింద విడిచిపెట్టండి, దేవుడి మీద కాదు. శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
తదంగ కలశార్థం కలశారాధనం కరిష్యే. రెండు అక్షరాలు తీసుకోండి. వినాయకుడిని మనసులో స్మరించుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమహాగణాధిపతయే నమః. సాంగం సాయుధం సవాహనం శక్తి పత్ని పుత్ర పరివార సమేతం శ్రీ మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజ. ఇప్పుడు అక్షరాలు వేయండి. ఇప్పుడు అక్షరాలు వేయాలి. శ్రీ మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. తమలపాకు తీసుకొని వినాయకుడి మీద బోర్లించి పెట్టుకోండి. అసో నీతే పునరస్మాసు చక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం జ్యోక్పశ్యేమ సూర్యవచ్చరం నవనమతే మృడయాన స్వస్తి. అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణానే విగధాస్థానముపహ్వయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త ముహూర్తోస్తు. ఆయన ముందు పెట్టేయండి తమలపాకు. అంతే. రెండు అక్షరాలు తీసుకొని పూర్తి చేస్తూ ఉండండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు శ్రీ మహాగణాధిపతయే నమః. పూర్తి చేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. నవరత్నకది సింహాసనార్థం అక్షరాలు మొత్తం అక్షరాలు వేసేయండి. అక్కడ మొత్తం అక్షరాలు అక్కడ వేసేయండి. తమలపాకు తీసుకొని 3 సార్లు నిలిచాను స్వామివారి మీద. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. రెండు అక్షతలు మీరు తీసుకుని సరిపోతుంది. పూజ చేయమన్నప్పుడు మీరు తీసుకుని సరిపోతుంది. అభివస్త్రాసువదనాన్యదిశాపదేనో సుదుభా పూయమానః అభిచంద్రా భర్తమేనో హిరణ్యాభ్యస్వాన్ రథినో దేవసోమ. శ్రీ మహాగణాధిపతయే. మొత్తం వేసేయండి. నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీ మళ్ళీ తీసుకోండి. దివ్య శ్రీగంధనం సమర్పయామి. వేసేయండి. 16 సార్లు ఓం ఓం పూజ చేస్తూ ఉండండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్ననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః. షోడశ ఉపచార పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి.
రోజైతే అమ్మ దగ్గర తల
<laughs> ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపి పక్కన పెట్టేయండి. ఎవరో ఒకరు ఇచ్చి ఆ మట్టిలో కూర్చోమని చెప్పండి. ధూపమాగ్రాపయామి. సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. ఇది వాళ్ళకి ఇచ్చేయండి. ఇది మీరు తీసుకోండి. వినాయకుడు ఎదురుకుండా తమలపాకు ఉంది కదా, తమలపాకు ఇది పెట్టుకోండి. ఆ నైవేద్యం మీద నీళ్ళు చల్లండి. ప్రోక్ష నమః పుండరీకా సుందరీకా సుందరీకాక్షాయ నమః శ్రీ మహాగణాధిపతయే నమః. కదలీ ఫలం నైవేద్యం సమర్పయామి. 5 సార్లు నైవేద్యం చూపించండి స్వామివారికి. ఓం ప్రాణాయ స్వాహ రెండు చేతులతో చూపించాలి. అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాని సమర్పయామి. స్వామివారికి ఒకసారి తమలపాకుతో నీళ్ళు చూపించి కింద విడిచిపెట్టండి. పునః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షరాలు వేయండి. తాంబూలార్థం సర్వోపచారాన్ని సమర్పయామి. ఆవిడ వేసేయండి. రెండు అక్షరాలు తీసుకోండి. సుముఖస్తేకదంతశ్చ కపిలోకజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. రెండు అక్షరం తీసుకోండి. చెప్పండి. యత్పూజితం యత్పూజితం మయా దేవ అని మీ ఆడవారు నీళ్ళు పోయండి, కింద విడిచిపెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం స్తుతి. అనయాధ్యానావాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతి సుప్రీతా సుప్రన్న వరదా భూత్వా ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో బ్రువంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. శోభనార్థే క్షేమార్థే లాభార్థే పునః ఆగమనాయ చ దేవదేవస్య అనంతానంత భోగో అస్తు. ఆకు పక్క పెట్టేయండి. అభిమంత్ర్య శివా ఆపస్సంతు కలశేషు సౌమనస్యమస్తు హృదయేభివృద్ధ్య స్వీకరించుకోండి. నమస్కారం చేసుకోండి. ఉద్గాదేవ సగుణే సామగాగ బ్రహ్మపుత్ర సవనేషు సగుంససి వృషే వాదిసమసీరపీత్యాది. కుడి చేతిలో వేసుకోండి. చేతిలో నీళ్ళు పోసుకొని కింద విడిచిపెట్టేయండి.
ఈశ్వరేగు సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం విశ్వకర్మదేవతాభ్యో సహిత పంచగవ్యప్రసన్న దేవతాభ్యో నమః. ద్వే అక్షదానుర్ప్యామి. పురస్తాద్యముదాజహార చక్రాన్ ప్రతిశశ్చతుస్రः తమేవం విద్వాన్ అమృతయः భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాన్ ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాకం మహిమానస్య సन्ते యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః అద్భ్యः సంభూతः పృथिव्యేన సాచ్చ విశ్వకర్మణः సమవర్తతాధి తస్య త్వష్టాధేయవోర్ఛద్రామంతవోః సర్గాः అవాతిరతమనృతాని విస్వర్తేన మిత్రావరుణా సచేథే.
ఆవాహిత నాంది దేవతాభ్యో నమః. ధ్యానావాహనాది షోడశోపచార చెయ్యండి.
షోడశోపచారైరభ్యర్చ్య.
నాంది దేవతాభ్యో నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. ఆవాహిత నాంది దేవతాభ్యో నమః. ప్రాక్ష నమస్కారాన్ని సమర్పయామి. సర్వోపచార పూజాం సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. ఆవాహిత నాంది దేవతాభ్యో నమః. ఖర్జూర ఫల నైవేద్యం సమర్పయామి. ఆ ఖర్జూరకాయలు నీళ్ళు చల్లండి.
ప్రోక్షం నమః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం భూర్భువస్వః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించ. ఆ మామిడాకు తీసుకోండి, మామిడి కొమ్మ తిప్పి పట్టుకోండి.
మామిడి ఆకులు పట్టుకోండి. ఇలా చూడండి, అంటే డప్పు కొట్టాలన్నమాట. అలాగే అది పట్టుకోండి.
ఓం
ఆయన అలా వేలు పెట్టినప్పుడు ఆయన ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లు డప్పు కొట్టండి.
ఇరాదేవహూర్మనుర్యజ్ఞనే బృహస్పతిరక్షామదాని సకోశద్విశ్వే దేవాస్తు ప్రవాచ పృథివా కర్మామాహిగుంసేర్మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమతీం దేవేభ్యో వాదమద్యాదగుంశ్రూషేణ్యాం మనుష్యేభ్యస్తం మా దేవా అవంతు శోభాయే పితరోనుమదంతు ఇదాయేహి.
ఓం ఈడామహే దేవాగో ఈడేన్యాన్ నమస్యామ నమస్యాను ఇదామయజ్ఞయా గిత్యాः మనుష్యా వా ఈడేన్యా పితరో నమస్యా దేవా యజ్ఞయా దేవత ఏ వర్త్యతా భాగం ఇదతి అదితయేః.
అదితయేః.
ఓం ఈడామగ్నే పురుషగూసగూ విశ్వే దేవాస్సు ప్రవాద ప్రతిమాతర్మామాహిగూసీः మాధు మనిష్యే మాధు జనిష్యే వక్ష్యామి పురుషస్తేన ఏవాగోర్జేన్యా వక్ష్యామి సరస్వత్యై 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 ఆగమార్థం దేవానాగమనార్థం దర్శిత కురుభండారం దేవతాః.
ఓం శాంతి శాంతి శాంతి. కుంకుమ బొట్టు దగ్గర పెట్టుకోమ్మా. ఒక ఐదుగురు ముత్తైదులను కేకేసి వాళ్ళకి బొట్టు పెట్టి ఒక్కొక్కటి వాళ్ళకి ఇవ్వండి. ఇక్కడ పెడతారు అమ్మా. పెద్దవాళ్ళు ఒక ఐదుగురు ముత్తైదులు రండి. అదిగో ముందు ఇప్పుడు పెట్టమ్మా. అమ్మాయి ముందు ఇక్కడ నుంచున్నావు, పెట్టు, బొట్టు పెట్టు, నువ్వు పెట్టు, పెట్టుకో. అమ్మ 2 లక్షలు వేయమ్మా వాళ్ళకి. నాంధీ దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. అలాగే వాళ్ళకి కూడా వేసేయండి. నాంధీ దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి శతమానం భవతి శతాయ పురుషాయుష్యేంద్రియే ప్రతిష్టతి. అది ఇవ్వండి. అందరికి అక్షింతలు వేయమ్మా, వేసేయండి. ఇప్పుడు మీరు నాంది దేవత అనమాట. మీరు గౌరీదేవి స్వరూపులు, వాళ్ళు లక్ష్మీనారాయణ స్వరూపులు. ఇక్కడ పెద్ద చిన్న ఉండదు అనమాట. ఇక్కడ దేవతలు దేవతల మధ్య తిప్పాలి, తాంబూలం తిప్పి అక్కడ పెట్టు. అందరికీ వేయండి. చేసింది ఒక్కైనా వాళ్ళందరూ పీటల మీద కూర్చున్న వాళ్ళందరూ కలిసి చేసినట్టే అది. నాంధీ దేవత ప్రసాద సిద్ధిరస్తు. రైట్. అమర్జునుడు. అమ్మ ఇక్కడ మధ్యలో. నమస్కారం సమర్పయామి. రక్షాబంధేత ముహూర్త శుభముహూర్తోస్తు. అందులో ఒక రక్షాబంధం.
చెప్పండి. పూర్వోక్త సంకల్ప ప్రకారేణ శ్రీ విశ్వకర్మ దేవత పూజ సమయే బ్రహ్మగణపతి మండప ఆరాధనంచ కరిష్యే. అలా నీళ్ళు ముట్టుకోండి అమ్మ. మీరు పసుపు కొమ్ము, ఖర్జూరం, ఒక్క చిరడొప్పు తీసుకుని వెళ్ళి వారి చేతికి ఇవ్వండి. కొంచెం సాంగం సాయుధం సవాహనం ససత్యే పత్రి పుత్రరాజమేతం శ్రీ మహాగణపదేవతామావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. ఓం బ్రహ్మాదేవానాం పదేక వీణాంశ ప్రాణామేషో మృగాణాం శివలోకద్రానాగేంద్రగ్రాణాం బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఇదం విష్ణువిచక్రమే త్రేదాల దేవతం సమూఢపస్య భాగం సురే శ్రీ మహావిష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. మహావిష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం తద్దుర్గాయ స్వాహ. ఓం తద్దుర్గాయ పూజయసే నివృత్తమాయ ఓచేమ సతం హృదే రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం
పూజ చాలా చక్కగా చేయించారు పంతులు గారు, ఏది మిస్ అవ్వలేదు అస్సలు. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత హోమం కూడా చేయించారు. హోమం కూడా వీడియో తీసాం కానీ ఇంకా లెంత్ ఎక్కువైపోతుందని ఆ హోమం వీడియో అయితే పెట్టలేదు. బ్రహ్మంగారి దగ్గర పూజ, హోమం అవన్నీ అయ్యేసరికి 3 అవర్స్ పట్టింది మాకు పూజ. చాలా అంటే చాలా బాగా చేయించారు పంతులు గారు. ఆ బ్రహ్మంగారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Please like, share, subscribe. Bye bye.